సినిమా థియేటర్లని మూసేయాలి. సినిమా థియేటర్ అనేది ఎక్కడా ఉండకూడదు. ఒకవేళ పొరపాటున ఎవరి దగ్గరైనా సినిమా థియేటర్ ఉంటే వాళ్లకు నరకం చూపిస్తాం, వాళ్ళ రక్తం తాగుతాం. ఇంకా ఘోరంగా నీచంగా పచ్చిగా చెప్పాలి అంటే వాళ్ళు సర్వనాశనం అయ్యేంత వరకు మేము నిద్రపోము అని సినిమా వాళ్ళే కొంతమంది కంకణం కట్టుకున్నారు. ఉదాహరణకు ఆ నలుగురు అంటారా, వాళ్ళు మెయిన్ ప్రధానంగా వాళ్ళ ఉద్దేశం ఏమిటి అంటే మల్టీప్లెక్స్లు మాత్రమే ఉండాలి, అంతేగాని థియేటర్ అనేది ఎక్కడా ఉండకూడదు. ఉంటే మల్టీప్లెక్స్లు ఉండాలి, అక్కడ ఐదు వందలు వెయ్యి ఎంతన్నా కానీ సినిమా ధర పెట్టి చూడాలి. రెండో అంశం, అక్కడ ఫుడ్ కాస్ట్ కూడా అంతే, వెయ్యి పదహైదు వందలు రెండు వేలు ఐదు వేలు పదివేలు ఉన్నా కూడాను ఇచ్చి తినాలి. అంటే కోటీశ్వర్లు మాత్రమే సినిమా చూడాలి, సామాన్య ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ సినిమా అనేది చూడకూడదు. ఒకవేళ పొరపాటున సామాన్యుడు ఎవడైనా సినిమా చూడాలి అంటే ఓటీటీకి వచ్చే వరకు ఓపిక పట్టండి, ఇంట్లో కూర్చొని ఓటీటీలో చూడండి. అంతేగాని మీరు ఐబొమ్మ లాంటి సైట్లలో మాత్రం సినిమా చూడకూడదు. ఐబొమ్మ లాంటి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి పట్టుకోవాలి. ఇది వీళ్ళ ఉద్దేశం. దీనికి సంబంధించి వీళ్ళు ఎంత నీచంగా తయారయ్యారు అంటే నీచం కూడా కాదు, నీచాతి నీచం అనుకోవచ్చు. ఉదాహరణకి సినిమా థియేటర్లు ఉన్నాయి, వాటికి ఎప్పుడూ సినిమాలు ఉండవు ఈ మధ్య. ఎందుకంటే ఒక్కొక్క హీరో రెండు సంవత్సరాలకు ఒక సినిమా, మూడు సంవత్సరాలకు ఒక సినిమా తీస్తున్నాడు. అంటే కంటిన్యూగా ఒక నెల రోజులు ఆడే సినిమా అనేది ఏది లేదు ఈ మధ్య. వాళ్ళకి రెండు రోజులు మూడు రోజులు ఆడతాయి సినిమాలు. వీళ్ళు ఎగ్జిక్యూటర్లు వీళ్ళే, డిస్ట్రిబ్యూటర్లు వీళ్ళే, నిర్మాతలు వీళ్ళే, అన్నీ వీళ్ళే కదా కర్మగాలి. ఇంకా వీళ్ళు ఏలు పెట్టందంటూ ఏమీ ఉండదు కదా, అన్నీ వీళ్ళే. కాబట్టి ప్రభుత్వాల దగ్గరికి వెళ్తారు, సినిమా ధర పెంచండి అని కాళ్ళు పట్టుకుంటారు. ఒకప్పుడు జగన్ కాళ్ళు పట్టుకున్నారు, రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకుంటున్నారు, ఇప్పుడు చంద్రబాబు కాళ్ళు పట్టుకుంటున్నారు. ఎవరిదో ఒకరిది కాళ్ళు పెట్టుకొని ధర అనేది పెంచుతారు. మీరందరూ ఏమనుకుంటారు, టికెట్ ధర పెరిగితే థియేటర్ ఓనర్కి కూడా లాభమే అనుకుంటున్నారు కదా. లేదు, థియేటర్ ఓనర్కి అందులో నుంచి పావులా కూడా ఇవ్వరు. పావులా పావులా కాదు, పది పైసలు, ఐదు పైసలు, ఆఖరికి అర్ధనా కూడా ఇవ్వరు. ఏమి సినిమా థియేటర్ ఓనర్కి ఏం కండిషన్ పెడతారో తెలుసా? మొదటి వారం రెండు వారాలు సినిమాని మనం కమిషన్ మీద రన్ చేద్దాం, అంటే రెంట్ ఇస్తాం నీకు. ఒక వారానికి నీ థియేటర్కి మేము ఒక యాభై వేలు ఇలా రెంట్ ఇస్తాం, యాభై వేలు లక్ష రెంట్ ఇస్తాం. రెండు వారాల వరకు రెంట్ మీద నడుపుదాం. రెండు వారాల తర్వాత నువ్వు మా సినిమా ఆడించాలి నీ థియేటర్లో అనుకుంటే రెంట్ వద్దు, అప్పుడు రెండు వారాల తర్వాత షేరింగ్ తీసుకుందాం.
ఒక వంద టికెట్లు దిగాయి అనుకో, నీకు ఒక ఇరవై టికెట్లు తీసుకో, ఎనభై టికెట్ల లాభం మాకు ఇవ్వు. చూడండి ఇది ఎంత నీచమో. ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా ఒక హీరో ఉన్నాడు, అతని సినిమా విడుదలైందంటే మొదటి రెండు వారాల్లో కలెక్షన్లు బాగా ఉంటాయి. రెండు వారాల తర్వాత ఇలా ఈగలు చూపుతూ ఉంటారన్నమాట సినిమా థియేటర్ వాళ్ళు. ఇలా ఒక విసనకర్ర తీసుకొని ఇలా ఈగలు చూపుతూ ఉంటారు. లేదంటే ఇప్పుడు దోమల బ్యాట్ వచ్చింది, దోమల బ్యాట్ తీసుకొని ఇలా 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 అంటూ ఉంటారు, దోమలన్నీ చచ్చిపోని. వాడి కెపాసిటీ, థియేటర్ కెపాసిటీ ఐదు వందల మంది ఉన్నా సరే ఐదు మంది కూడా ఉండరు అక్కడ. అంటే వాడికి కరెంటు బిల్లు కూడా వర్కౌట్ కాదు. ఎంప్లాయర్స్ జీతాలు మళ్ళీ పక్కన పెడదాం, కరెంటు బిల్లు కూడా వర్కౌట్ కాదు. ఆ టైంలో వచ్చేసి వీళ్ళు ఏం చేస్తారు అంటే, మాకు ఇప్పుడు రెంట్ ఇస్తా వద్దు, షేర్ తీసుకుందామంటారు. ఇంత నీచంగా మోసం చేస్తున్నారన్నమాట. ఆఖరికి వాడేం చేయాలి, ఇంకా థియేటర్ ఓనరు ఏందిరా బాబు మెయింటైన్ కావడం లేదే అని ఆ థియేటర్ని వీళ్ళకే అన్నా లీజుకి ఇచ్చేయాలి. లీజ్ అంటే పర్మనెంట్ లీజింగ్గా ఒక ఐదేళ్ళు పదేళ్ళు లీజ్ అగ్రిమెంట్ రాసుకుంటారు. లేదు అంటే వాడు దాన్ని కొద్దిగా ఆల్టరేషన్ చేసి ఏదైనా సత్రంలాగా మార్చాలి. మీకు ఉదాహరణకి ఇదే విషయం చెప్తా. ఇప్పుడు మాకు టౌన్లో ఉన్న ఒక థియేటర్ని ఒక సత్రంలాగా మార్చేశారు. అది కొంచెం సాధారణమైన థియేటర్, పాత థియేటర్ సత్రంలాగా మారిస్తే దానికి ఇప్పుడు రెంట్ వచ్చేసి ఒక రోజుకి యాభై వేల రూపాయలు వస్తాం. అంటే ఒక నెలలో అతనికి ఒక పదహైదు ప్రోగ్రాములు తగిలినా చాలు, థర్టీ ప్రోగ్రామ్స్ అనవసరం, ఏడున్నర లక్ష ఎనిమిది లక్షలు వస్తుంది. అదే ఈ సినిమా హాల్ సినిమాల పరంగా కనుక నడిపాడు అంటే నెలకు రెండు లక్షలు లాస్ వస్తుంది. ఇది ప్రధానమైన కారణం. ఇంకొక కారణం ఉంది, ఇది చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. వీళ్ళు మనలాంటి వాళ్ళని ఈ దిల్ రాజు వీళ్ళందరూ రూపాయి పావలాగాళ్ళు అని పిలుస్తారంట. మనమంతా రూపాయి పావలాగాళ్ళమంట. మనం సినిమా చూడాలి అనుకుంటే ఓటీటీలో చూడాలంట, లేదంటే నోరు మూసుకొని ఉండాలంట. అంతేగాని ధరలు పెంచారు, మీరు ఐమాక్స్ థియేటర్కి వచ్చి పాప్కార్న్ ధర ఉంది అది ఉంటుందా మనం అడగకూడదంట. మనం ఎందుకంటే రూపాయి పావలాగాళ్ళు నేల టికెట్ గాళ్ళంట. ఈ నేల టికెట్ బ్యాచ్ గాళ్ళందరూ ఓటీటీలో చూసుకోం మనం సినిమా, ఈ ఉద్దేశంతో ఉన్నారు. ఇప్పుడు మీకు ఇంకో విషయం చెప్పున్నా నేను. ఐమాక్స్ థియేటర్ లేకపోని కర్మగాలి వెళ్దాము అనుకుంటే ధర ఒక్కోసారి తక్కువే కనపడుతుంది, ఒక్కొక్కసారి నూట యాభై రెండు వందలే ఉంటుంది. లోపలికి వెళ్ళాలంటే దొంగని చెక్ చేసినట్లు చేస్తాడు, గజ దొంగని చెక్ చేసినట్లు అని కూడా అనుకోవచ్చు. ఏమి ఆఖరికి ఒక చాక్లెట్ ఉండకూడదు, చాక్లెట్ పీసు. ఇంకా మాట్లాడాలి అంటే ఇంకా లోపల నిక్కర్ లేక కూడా చేయి పెడతారు. అంటే ఆ సామాన్లో ఏమన్నా పెట్టుకుందామని నిక్కర్ లోపు ఆ సామాన్లు కూడా ఇలా ఇలా ప్రెస్ చేసినా చేస్తారు. ఏమి తీసుకోకూడదు. ఎంత నీచం ఇది. పొరపాటున ఎవడైనా కూల్ డ్రింక్ తాగుతూ వెళితే కూల్ డ్రింక్ తాగుతూ అక్కడికి వెళితే ఆ కూల్ డ్రింక్ అని తీసుకొని వాని బ్యాగ్లోనే వేస్తారు. అంటే వాడు బయటకు వచ్చి వాడే పడేయాలి, దాన్ని తీసుకొని పోయి డస్ట్బిన్ లేక కూడా వేయరు. వీళ్ళకి ఇంత స్వతంత్రం ఎక్కడిచ్చింది అంటే చెప్పాల్సిన పనే లేదు. రాజకీయ నాయకులు వాళ్ళకు కూడా కమిషన్లు ఖచ్చితంగా వెళ్తుంటాయి, నో డౌట్. ఎందుకంటే ఇంతవరకు భారత రాజ్యాంగంలో ఎక్కడ ఈ రూల్ లేదు, సినిమా థియేటర్లోకి ఫుడ్ తీసుకు వెళ్ళకూడదు అనే రూలు లేనే లేదు. దీనిపైన బీట్ కానిస్టేబుల్ కూడా వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు. బీట్ కానిస్టేబుల్ కూడా కాదు, సారీ, హోంగార్డ్ కూడా వెళ్ళి వాళ్ళని లాక్కొచ్చి అరెస్ట్ చేయొచ్చు. ఓపెన్ ఛాలెంజ్ ఇది. ఎక్కడ చట్టంలో ఎక్కడ సినిమా హాల్లోకి కూల్ డ్రింక్ కానీ ఏది తీసుకువెళ్ళకూడదు అనే రూలే లేదు. కానీ వాళ్ళు దౌర్జన్యంగా ఇలా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సరే పోని, అది కాసేపు పక్కన పెడదామనుకుంటే, వాళ్ళు నిజంగా ఫుడ్ తీసుకువెళ్ళకూడదు అంటే వాళ్ళు అమ్ముతూ ఉండేది లోపల ఫైవ్ స్టార్ హోటల్ కాస్ట్ పెడుతున్నారు అక్కడ లోపల. వాళ్ళు దానికి కూడా పర్మిషన్లు తీసుకోవాలి, five star hotel cum IMAX theatre అని. అప్పుడు గవర్నమెంట్కి ఆ ఫుడ్ మీద ఫైవ్ స్టార్ హోటల్ ట్యాక్స్ అన్నా వస్తుంది. ప్రభుత్వానికి నష్టమే, కానీ రాజకీయ నాయకులకి సినిమా వాళ్ళకి మాత్రమే ఉపయోగం దీన్ని. ఇంకా రాజకీయ నాయకుల కమిషన్స్ వెళ్తాయి, సినిమా వాళ్ళకి చెప్పా కదా ఐదు రూపాయల పాప్కార్న్ పదహైదు వందలు అమ్ముతున్నాడు అంటే పద్నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు లాభం. అంతకంటే ఏముంటుంది ఇంకా బిజినెస్. ఈ దీనికోసం అని చెప్పేసి కావాలనే సింగిల్ స్క్రీన్లన్నీ మూతేసేలాగా చేస్తున్నారు వాళ్ళే. వీళ్ళకి ఏమైపోయింది అంటే కరోనా వైరస్ టైంలో వీళ్ళ అదృష్టం బాగుండి ఓటీటీ ప్లాట్ఫామ్ వాళ్ళు మంచి రేటు పెట్టి కొన్నారు. థియేటర్లని మూసేశారు కాబట్టి జనాలు కూడా చూశారు. ఇప్పుడు ఎప్పుడైతే కరోనా పాండమిక్ అంతా వెళ్ళిపోయిందో జనాలు సినిమా థియేటర్కి వెళ్ళడం మొదలుపెట్టారు. ఓటీటీ వాళ్ళు వీళ్ళకి డబ్బులు ఇవ్వడం లేదు. అందుకని చెప్పేసి సింగిల్ థియేటర్ల వల్ల లాభమేమి, వీటిని అన్నింటినీ మూసేద్దామని కంకణం కట్టుకున్నారు. ఈ మన ప్రభుత్వాలు చెప్తుంటారు పేద ప్రజలే నా ఊపిరి, మధ్యతరగతి నా కిరీటం, ఇంకేంది అది బడుగు బలహీన వర్గాలు నా గుండెకాయ, ఈ యాకాయ లేదనమాట. అన్ని కాయల్ని కోసేస్తున్నారు. ప్రతి రాజకీయ నాయకుడికి తెలుసు ఈ విషయం. ప్రతి రాజకీయ నాయకుడికి అక్కడ అక్రమంగా అతి ఎక్కువ ధరలకు అమ్ముతున్నారు అని తెలుసు, వాళ్ళ పర్మిషన్ లేదు అని తెలుసు. మ్యానుఫ్యాక్చరింగ్ పర్మిషన్ ఎవరికి ఇస్తాడు వాడికి? నేను అడుగుతున్నా, ఐమాక్స్ థియేటర్ వాడికి హోటల్ పర్మిషన్ లేనిది కుకింగ్ అథారిటీ ఎక్కడి ఇంకా వచ్చింది? ఖచ్చితంగా నువ్వు కాఫీ వండినా కూడా కుకింగ్ అథారిటీ ఉండాలి, దానికి చెకింగ్ ఉండాలి. ఏముండవు ఐమాక్స్ థియేటర్లలో. వాడికి హోటల్ పర్మిషన్ ఎక్కడి ఇంకా వచ్చింది? సాధారణంగా ఒక హోటల్లోకి వెళితే మనం ఫుడ్ తీసుకెళ్ళకూడదు, ఎందుకంటే అది హోటల్, అది ధర్మం, న్యాయం.
నేను హోటల్లోకి కూడా ఫుడ్ తీసుకొని వెళతా, అక్కడికి వెళ్ళి ఫ్రీగా నీళ్ళు తాగి నేను తిని వస్తా, అది తప్పు కదా. కానీ సినిమా థియేటర్లోకి తీసుకెళ్ళకూడదు ఏంది ఇది? మీకు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం చెప్పున్నా, కొంతమంది అప్లికేషన్ కూడా పెట్టుకున్నారంట. ఏమని? మా ఐమాక్స్ థియేటర్లోకి మందు అలౌ చేయండి అని ప్రభుత్వాలని. అంటే ఇప్పుడు ఎవడైనా పార్టీ చేసుకోవాలి అనుకుంటే ఐమాక్స్ థియేటర్ని బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మహా అయితే ఏమి రెండు లక్షలు మూడు లక్షలు, మనలాంటి వాళ్ళకి కాదు కోటీశ్వర్లు. ఒక మూడు లక్షలు ఇచ్చి ఒక షో అయ్యేంత వరకు వాడు ఐమాక్స్ థియేటర్ని బుక్ చేసుకుంటాడు. వాడు వాడి ఫ్రెండ్స్ వస్తారు, తప్ప తాగుతారు, బాగా సినిమా చూస్తారు, బాగా విజిల్ చేస్తారు, వెళ్ళొస్తారు. దీనికి పర్మిషన్లు అడుగుతున్నారు, మాకు బార్ పర్మిషన్ ఇవ్వండి అని. ఇచ్చినా ఇస్తాయి ప్రభుత్వాలు, నాకేం పెద్దగా డౌట్ లేదు. ప్రభుత్వాలు ఖచ్చితంగా ఐమాక్స్ థియేటర్లకి మందు పర్మిషన్లు ఇస్తారు. లాడ్జ్ పర్మిషన్లు ఇచ్చినా కూడా ఆశ్చర్యం ఏం లేదు. లేకపోతే నాకు ఆశ్చర్యం అనిపించేది, చాలాసార్లు మాట్లాడాను, మళ్ళీ ఇంకొకసారి మాట్లాడతాను, డబ్బింగ్ సినిమాలకు ధరలు పెంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వడం ఏంది? కరెంట్ షాక్ కొట్టినట్టుంది నాకు. మన రాష్ట్రం కూడా ఆ సినిమా తీయలేదు, మన రాష్ట్రం నిర్మాతానా ఆ సినిమాలో లేడు. ఎక్కడో సినిమాలు తీసింటే దాన్ని వీళ్ళు డబ్బింగ్ రైట్స్ కొనుక్కొని ఇక్కడ ఆడిస్తే దానికి రేట్లు పెంచుతారు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే, మొన్న రిలీజ్ అయిన కూలీ సినిమా చెన్నైలోనేమో కూలీ సినిమా రేటు నూట యాభై రూపాయలు, సొంత రాష్ట్రం ఎవరికి? రజనీకాంత్కి. అక్కడ నూట యాభై రూపాయలు, మనకు నూట అరవై నూట డెబ్బైతోనే అమ్మారు. చెన్నై కంటే మనకు ఎక్కువ రేటు హైదరాబాద్లో. అంటే ఇలా ఉంది చూడండి వ్యవస్థ. ఇంకా వీళ్ళు బార్ పర్మిషన్ అడిగారు, అది ఇవ్వాలి వీళ్ళకి. ఇంకా ఆ తర్వాత కళ్యాణ మండపం పర్మిషన్ కూడా అడుగుతారు, అది కూడా ఇవ్వాలి వీళ్ళకి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకేం పర్మిషన్ ఉందప్ప? ఏముంటే అన్నీ అడుగుతారు, ఇస్తాయి కూడా ప్రభుత్వాలు. చాలా దారుణంగా ఉంది మిత్రులారా. దీనిపైన మీ అభిప్రాయం ఏమిటి?